చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, అదేవిధంగా సౌమ్యులు, ప్రతిభావంతులు, చిత్తూరు జి చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. చదవటం ముఖ్యం కాదు, ఆ చదువు నిజ జీవితంలో ఎంత ఉపయోగపడింది, నిజ జీవితానికి అప్లై చేసుకోవడానికి ఏ విధంగా ఉపయోగపడింది, ఆ చదువు ఇతరులకి ఏ విధంగా నేర్పుతుందనే దానికి ఒక చక్కటి ఉదాహరణ మన పార్లమెంట్ సభ్యులు, శ్రీయుతులు, గౌరవనీయులు, చక్కటి వాగ్దాటి కలిగినటువంటి ప్రతిభావంతులు దగ్గుమల్ల ప్రసాదరావు గారు. ఎవరైనా చిత్తూరు జిల్లా ఆఫీస్ దగ్గరికి వెళ్తే చిత్తూరు కేంద్రానికి ఎంట్రన్స్లోనే ఒకవైపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఒకవైపు జ్యోతిబా పూలే గారు, ఆ పక్కనే అనుకుని నందమూరి తారక రామారావు గారు, ఆ పక్కనే అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని చూసినప్పుడల్లా మనం కూడా విద్యావంతులు అవ్వాలనేటువంటి భావన కలగాలి అనేటువంటి భావన తీసుకొచ్చినటువంటి వ్యక్తి దగ్గుమల్ల ప్రసాదరావు గారు. ఏ ఆఫీసులో అయినా మనం చూస్తూ ఉంటాం, ఎవరో ఫోటోలు కనిపిస్తూ ఉంటుంది. అంటే చదువుకున్న చదువు, చేసిన ఉద్యోగం, చేస్తున్నటువంటి రాజకీయ జీవితం కూడా ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి బలమైన సంకల్పమే తప్ప అందులో ఏ స్వార్థం లేదు. దేశ నాయకులు చేసినటువంటి సేవను గుర్తు చేసుకుంటూ నా దేశానికి నేను ఏమి ఇవ్వగలను, నా ప్రజలకు ఏమి ఇవ్వగలను, నా జాతికి ఏమి అంకితం చేయగలను, ఎస్సీ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తరగతులు, క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు ఏ విధంగా నేను ఉపయోగపడగలనని రాజకీయాల్లోకి వచ్చి ఇక్కడ దాదాపు తొంభై ఐదు వేల పైచిలుకు ఓట్లకి సాధించడానికి కృషి చేసినటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనం చేస్తూ ఇప్పుడు మంచి స్థానంలో ఉన్నారు అన్న. ఖచ్చితంగా అన్నని మీరందరూ కూడా ఉపయోగించుకుందాం, మన ప్రజలకు ఉపయోగపడేటట్టు చేసుకుందాం. మన గ్రామాల్లో అన్న నిజంగా కూడా ఈ నియోజకవర్గము దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. అభివృద్ధికి నోచుకోలేనటువంటి మండలాలు ఆరు మండలాలు కూడా మేము మిమ్మల్ని రెండు రిక్వెస్ట్ అడుగుతా ఉన్నాం. కార్వేటి నగర్ మండల కేంద్రం నుంచి వయా పచ్చికాపల్లం, దేవలంపేట మీద కొత్తపల్లిపేట వరకు డబుల్ రోడ్డు ఖచ్చితంగా కావాలి. ఆ రోడ్డు లేకపోవడం వల్ల అనేక యాక్సిడెంట్ జరిగి కొన్ని వందల మంది కుటుంబాలు వీధిన పడ్డారు యాక్సిడెంట్ జరగడం వల్ల. రెండవది, రెండు వందల యాభై కుటుంబాలు, రెండు వందల యాభై మంది జనాభా ఉన్న గ్రామం నుంచి గ్రామీణ రహదారులు వేయాలని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుమతి ఉంది. రెండు వందల యాభై మంది కంటే తక్కువ ఉన్న గ్రామాలను కూడా కొంత ప్రియారిటీ ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఈ పదివేల మంది హ్యాబిటేషన్స్ ఉన్నటువంటి ఈ చిత్తూరు జిల్లాలో ఎక్కువ గ్రామాలు కూడా గ్రామీణ రహదారులు ఏర్పాటు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కేంద్ర పెద్దలకి మీరు దగ్గరుండి తీసుకెళ్లి ఆ ఆ- ఆ జనాభాను కూడా కొద్దిగా తగ్గించి మంచి రోడ్లు రావడానికి మీరు తప్పకుండా సహాయపడగలరని కోరుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.